నమస్కారం పెద్దలందరికీ నమస్కారం. విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు, శుభాకాంక్షలు. ముఖ్యంగా V9 Telugu కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థుల కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క తెలుగు వ్యాకరణం అనేటువంటి పాఠం వినడానికి ముఖ్యంగా ద్వితీయ భాష తెలుగుగా తీసుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థుల కోసం ఈరోజు పాఠం చెప్పబడుతూ ఉంది. ముఖ్యంగా ద్వితీయ భాష తెలుగు అనేటప్పటికీ ఎందుకు తీసుకుంటారు అంటే తెలుగు మీద సరైనటువంటి పూర్తి అవగాహన అనేటువంటిది లేకుండా ఉండడం వలన, లేదంటే తెలుగు మీద పూర్తిగా పట్టు లేకపోవడం వలన ద్వితీయ భాష తెలుగు అనేటువంటి తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఉర్దూ ఇవి చదివేటువంటి వాళ్ళు ద్వితీయ భాష తెలుగు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళకి తెలుగు అనేటువంటిది బోధించడం వాళ్ళని కొంచెం కష్టమైనప్పటికీ కూడా వాళ్ళకి అర్థమయ్యేటువంటి విధంగా చెప్తే వాళ్ళు పూర్తి అవగాహనతో నేర్చుకుంటారనేటువంటిది నా అభిప్రాయం. ముఖ్యంగా మనకి ఇచ్చినటువంటి 10వ తరగతి విద్యార్థిని విద్యార్థుల కోసం పరీక్షల్లో 20 మార్కులు పార్ట్ బి ఉంది. అందులో ముఖ్యంగా 10 మార్కులు భాషాంశాలకి, అదేవిధంగా మిగిలినటువంటి 10 మార్కులు వ్యాకరణాంశాలకు ఉన్నాయి. భాషాంశాలు అంటే మీకు తెలుసు, అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు, ఇవి ముఖ్యంగా ఉత్పత్తి అర్థాలు, ఇవి ముఖ్యంగా పదజాలంలో భాషాంశాల్లో అడుగుతారు. ఈరోజు అవి మీరు చదివి నేర్చుకోవాల్సింది తప్పనిసరిగా. ఇక్కడ మనం తెలుసుకునేటువంటిది ముఖ్యంగా వ్యాకరణ అంశానికి సంబంధించినటువంటి విషయాల్లో వ్యాకరణం అనేటువంటిది అది పుస్తకాలను చూసి మనం బట్టి పట్టడం అనేటువంటి చేయటం వల్ల వచ్చేటువంటిది కాదు. అర్థం చేసుకుని రాస్తేనే వ్యాకరణంలో మార్కులు పడతాయి.
అర్థం చేసుకోవడానికి కావాలి అంటే మార్కులు మీకు పుస్తకంలో ఇచ్చినట్టు ఒక ఉదాహరణ ఇచ్చి ఉండొచ్చు. ఉదాహరణకి ఆ ఉదాహరణ అదే విధంగా పరీక్షల్లో పేపర్లో రాదు. దానికి పోలినటువంటిది వేరే ఉదాహరణ ఇస్తాడు. ఇచ్చినప్పుడు మీరు దాన్ని గుర్తుపట్టగలగాలి అంటే ఆ వ్యాకరణం దేనికి సంబంధించింది, అది ఎలా రాయాలి అనేటువంటి అవగాహన ఉన్నవాళ్ళు మాత్రమే దాన్ని రాయగలుగుతారు. ఇప్పుడు మన కార్యక్రమంలో ఆ అవగాహన ఏంటి అనేటువంటి నేర్పడానికి ఈ కార్యక్రమం అనేటువంటిది V9 channel వాళ్ళు ఏర్పాటు చేశారు. కాబట్టి ఈరోజు మనం ముఖ్యంగా కొన్ని విషయాల్లో వ్యాకరణ మొదటి భాగంలో ముఖ్యంగా ఇప్పుడు భాషాంశాల్లో వ్యాకరణాంశాలు ఏ విధంగా రాయాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా భాషా భాగాలు. భాషా భాగాలు ఇంగ్లీష్లో దీన్ని పార్ట్స్ ఆఫ్ స్పీచెస్ అంటారు. భాషా భాగాలు అనేటువంటిది 5 ఉన్నాయి. అందులో మొదటిది నామవాచకం, రెండవది సర్వనామం, 3 విశేషణం, 4 అవ్యయం, 5 క్రియ. ఇవి ఆర్డర్లో ఉండాలని ఏం లేదు, ముందు వెనకైనా ఇబ్బంది లేదు. భాషాంశాలు అనేటువంటి ఏంటి అనేటువంటి తెలియదు. భాషాంశాల్లో మొదటిది నామవాచకం, 2 సర్వనామం, 3 విశేషణం, 4 అవ్యయం, 5 క్రియ. ఇవి భాషాంశాల్లో ముఖ్యంగా అసలు నామవాచకం అంటే ఏంటి, సర్వనామం అంటే ఏంటి, విశేషణం అంటే ఏంటి, అవ్యయం అంటే ఏంటి, క్రియ అంటే ఏంటి అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా అవగాహన అనేటువంటిది ఉండాలి. ముఖ్యంగా నామవాచకం అంటే దీన్ని పేరును తెలియజేయనది. పేరును తెలియజేయనది దీన్ని నామవాచకం అని చెప్పేసి అని అంటారు. అంటే పేరు అంటే నేమ్ మీకు తెలిసే ఉంటుంది. అది మనుషుల పేర్లు కావచ్చు, వస్తువుల పేర్లు కావచ్చు, జంతువుల పేర్లు కావచ్చు, వృక్షాల పేర్లు కావచ్చు, ఏదైనా సరే ఒక పేరును తెలియజేసేటువంటిది నామవాచకం. దీన్ని పేరును తెలియజేయనిది అని చెప్పేసి మనం గుర్తుపట్టవచ్చు. మీకు పరీక్షల్లో రెండు విధాలుగా ప్రశ్న అడుగుతారు దీని మీద.
నామవాచకం దేన్ని తెలియజేస్తుంది అని వచ్చినాడికి ఆప్షన్స్ ఇస్తారు కాబట్టి పేరును తెలియజేయనిది, పేరుకు బదులుగా ఉపయోగించబడేది, పనిని తెలియజేయనిది, అదేవిధంగా గుణాన్ని తెలియజేయనిది, ఇందులో ఏది సరైనటువంటి జవాబు అని అడుగుతారు. ఈ విధంగా అడిగితే కనుక మీరు పెట్టాల్సినటువంటి ఆన్సర్ ఏంటంటే పేరును తెలియజేయనిది అని రాయాలి. మీరు ఇదే నేర్చుకోవాలి, ఇదే నేర్చుకోవాలి. పేరును తెలియజేయనది ఏది అని అడుగుతాడని కూడా అడుగుతాడు. నామవాచకమా, సర్వనామమా, విశేషణమా, క్రియ, అవ్యయమా అని చెప్పేసి. పేరును తెలియజేయనిది అని చెప్పేసి ఇది ఒక్కటి చదివి ఇది చదవకపోయినా మీరు ఆన్సర్ చేయలేరు. ఇది చదివి ఇది చదవకపోయినా ఆన్సర్ చేయలేరు. మీరు ఇది చదవాలి, ఇది చదవాలి. ఇంకొక విధంగా ఏంటంటే ఉదాహరణ కూడా అడుగుతాడు. ఇప్పుడు ఉదాహరణకి వీటి గురించి ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నిదానంగా. ముందు నామవాచకం గురించి తెలుసుకోండి. ముందు ఉదాహరణ దీనికి నామవాచకానికి ఒక ఉదాహరణ చెప్తున్నాను చూడండి. రాముడు మంచి బాలుడు. రాముడు మంచి బాలుడు అనేటువంటిది ఒకటి సెంటెన్స్ ఇచ్చి మీకు పరీక్షలో ఏమడుగుతారంటే రెండు విధాలుగా అడుగుతాడు. ఒకటి, క్రింది వాక్యంలో నామవాచకాన్ని గుర్తించండి అని అడుగుతాడు. లేదా రాముడు కింద అండర్లైన్ చేసి దీన్ని భాషా భాగం గుర్తించండి అని అడుగుతారు. కన్ఫ్యూజ్ అవ్వడం చాలా తేలిక, కన్ఫ్యూజన్ చేయడం కూడా చాలా తేలిక. కానీ దానికి కన్ఫ్యూజ్ అవ్వకుండా రాయటమే కష్టం. కన్ఫ్యూజ్ అవ్వకుండా రాయాలి అంటే ఆ వ్యాకరణం అంటే ఏంటి, భాషా భాగాలు అంటే ఏంటంటే మన పూర్తి అవగాహన, పూర్తి అర్థం అనేటువంటి మనకు తెలిసి ఉండాలి. ఎంత నేర్చుకోగలుగుతామో అంతా నేర్చుకుంటే ఏమాత్రం కూడా వ్యాకరణంలో పొరపాటు చేయరు పిల్లలు. ఇక్కడ చూడండి, రాముడు మంచి బాలుడు అనేటువంటి ఒక విషయం వచ్చి రాముడి కింద అండర్లైన్ చేసి గీత గీసినటువంటి పదానికి భాషా భాగాలు గుర్తించండి, ఇది వాడు అడిగిన ప్రశ్న. మీకు దీని కింద మనకి చూస్తే రైట్ ఆన్సర్స్లో అడుగుతారు కాబట్టి ఆప్షన్ ఏలో నామవాచకం అని, ఆప్షన్ బిలో సర్వనామం అని, ఆప్షన్ సిలో క్రియ అని, ఆప్షన్ డిలో అవ్యయం అని అడగచ్చు. అప్పుడు మీరు దేనికి ఆన్సర్ చేయాలి? నామవాచకం అంటే పేరు కదా అని, నామవాచకానికి పేరు కాబట్టి రాముడు అనే పదం కింద అండర్లైన్ ఉంది కాబట్టి రాముడు అనేటువంటిది నామవాచకం అవుతుందని మీరు గుర్తుపట్టాలి. నామవాచకం అని ఆన్సర్ చేసినప్పుడు నామవాచకానికి మీరు ఆప్షన్ పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా నామవాచకం గురించి అది పేరును తెలియజేయచ్చు, పేరును తెలియజేసేది కాబట్టి కేవలం మనిషి పేరు మాత్రం కాదు, జంతువుల పేర్లు కానీ, వృక్షాల పేర్లు కానీ, వస్తువుల పేర్లు కానీ ఏదైనా సరే ఒక పేరును తెలియజేసేటువంటి దాన్ని అది నామవాచకము అంటారు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి అమ్మ పిల్లలు. ఇప్పుడు రెండవది సర్వనామం దీని గురించి తెలుసుకోవాలి. సర్వనామం అంటే పేరుకు బదులుగా ఉపయోగించేటువంటి పదాన్ని సర్వనామము అంటారు. పేరుకు బదులుగా ఉపయోగించే పదం. ఇందులో మనకి ఇది ముందు రాసుకోండి, పేరుకు బదులుగా ఉపయోగించేది. పేరుకు బదులుగా ఉపయోగించేది అనొచ్చు, పేరుకు బదులుగా వాడేది అని అనొచ్చు, ఎలాగైనా సరే అనుకో. పేరుకు బదులుగా ఉపయోగించేటువంటి దాన్ని సర్వనామము అంటారు. ఇక్కడ ఉదాహరణ ఒకటి, నేను ఒక ఉదాహరణ రాస్తాను, దీనికి సంబంధించి జాగ్రత్తగా గమనించండి. ఇంతకు ముందు రాసినట్టుగానే రాముడు మంచి బాలుడు, అతడు బడికి వెళ్ళెను. ఇది పదం. రాముడు మంచి బాలుడు, అతడు బడికి వెళ్ళాడు. ఇక్కడ చూడండి, రాముడు అనేటువంటిది నామవాచకానికి చెందిన పదం. ఇది పేరుకు బదులుగా పేరును తెలియజేస్తుంది కాబట్టి. ఇక్కడ అతడు అనేటువంటి పదం ఏమవుతుంది? ఈ అతడు అంటే ఎవరు? ఎవరైతే ఉన్నారో, నామవాచకం ఎవరైతే ఉన్నారో అతనికి బదులుగా ఉపయోగించబడినటువంటి పదం. రాముడు అనేటువంటి నామవాచకం అయితే అతడు అనేటువంటిది దీని సర్వనామము అంటారు. అంటే పేరుకి బదులుగా ఉపయోగించేటువంటి పదం. అదే స్త్రీలింగాల్లో కానీ పుల్లింగాల్లో కానీ, ఇది పుల్లింగం. స్త్రీలింగంలో అయితే సీత మంచి బాలిక, ఆమె బడికి వెళ్ళింది అంట. ఇక్కడ ఆమె అనేటువంటిది ఏమవుతుంది? ఆమె అనేటువంటిది సీతకి బదులుగా ఉపయోగించిన పదం కాబట్టి ఆమె అనేటువంటిది సర్వనామం అవుతుంది. ఈ విధంగా మనకి నామవాచకము సర్వనామం అనేటువంటి చాలా తేలిగ్గా గుర్తుపట్టచ్చు. పేరుకు బదులుగా ఉపయోగించేది ఏది అని వీటిలో అడుగుతారు. పేరుకు బదులుగా ఉపయోగించేది ఏది? సర్వనామం అని చెప్పేసి పెట్టాలా, విశేషణం అని పెట్టాలా, నామవాచకం అని పెట్టాలా అంటే ఆ పేరుకు బదులుగా ఉపయోగించేటువంటి ఎట్టి పరిస్థితుల్లోనూ అది సర్వనామం అయి ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. పేరును తెలియజేసేటువంటిది నామవాచకము, పేరుకు బదులుగా ఉపయోగించేటువంటి దాన్ని సర్వనామము అంటారు. ఈ విధంగా మనం సర్వనామాన్ని చాలా తేలిగ్గా గుర్తుపట్టచ్చు. తర్వాత విశేషణం. విశేషణము అంటే నామవాచకం యొక్క స్వభావాన్ని కానీ, వ్యక్తి యొక్క గుణాన్ని కానీ, గుణమన్న స్వభావాన్ని రెండో ఒకటి అనుకోండి. ఇది మనుషుల్లో కానీ ఒక రంగును కానీ ఒక వ్యక్తి యొక్క స్వభావాన్ని కానీ తెలియజేసేటువంటి వాటిని విశేషణములు అని చెప్పేసి అని అంటారు. ఇక్కడ ఇంతకుముందు రాసినట్టుగానే అస్తమానం రాముడు అని చెప్పేసి మీరు రాస్తున్నారని చెప్పేసి అని అనుకుంటే ఇక్కడ సీత మంచి బాలిక అన్నాను. మంచి బాలిక, సీత మంచి బాలిక. ఇక్కడ సీత అనేటువంటిది నామవాచకం అవుతుంది. సీత యొక్క స్వభావం ఏంటి? మంచి అంటే Sita is a good student. ఇక్కడ విద్యార్థి అని నేను రాయలేదు కానీ is a good girl, Sita ఒక మంచి బాలిక. ఇక్కడ మంచి అనేటువంటిది సీత యొక్క స్వభావాన్ని తెలియజేస్తుంది కాబట్టి విశేషణము ఏది అంటే మంచి అనేటువంటిది విశేషణం రాయాలి. అది ఒక రంగును గురించి తెలియజేసింది అనుకోండి, ఎర్ర గులాబీ అనే పదం, రెడ్ రోజ్, ఎర్ర గులాబీ. గులాబీ అనేటువంటిది పేరు, ఒక పేరు, ఏది ఒక పువ్వు యొక్క పేరు. ఇక్కడ ఎరుపు అనేటువంటిది దీని గులాబీ యొక్క రంగును తెలియజేసేటువంటి, అది స్వభావం కావచ్చు, రంగులు కావచ్చు, చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఇది ఏదైనా సరే విశేషణము అని చెప్పేసి అని మనం గుర్తుపట్టాలి. ఎరుపు అనేటువంటిది గులాబీ రంగును తెలియజేస్తుంది కాబట్టి ఎరుపు ఇది కొట్టు విశేషణము అని చెప్పేసి అని మీరు గుర్తుపట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు మూడు అంశాలు నేర్చుకున్నారు. మొదటిది నామవాచకం అంటే పేరును తెలియజేసేటువంటిది, అదేవిధంగా సర్వనామం అంటే పేరుకు బదులుగా ఉపయోగించేది. ఇక్కడ మనం దీనికి ఉదాహరణ చెప్పాం కానీ దీనికి నిర్వచనం మీరు ఇప్పుడు రాదు. కానీ ముందు ఉదాహరణ చెప్తే అర్థమవుతుందని చెప్పేసి అని నేను ఆ విధంగా రాశాను. నెక్స్ట్ విశేషణం చూడండి. నామవాచకం యొక్క స్వభావాన్ని తెలియజేయునది. నామవాచకం యొక్క స్వభావాన్ని తెలియజేయనది దీన్ని విశేషణం అని చెప్పేసి అని అంటారు. ఒక రంగును తెలియజేసేటువంటిది కూడా విశేషణం. ఈ విధంగా నామవాచకం అంటే పేరును తెలియజేసేది, పేరుకు బదులుగా ఉపయోగించేదాన్ని సర్వనామం అంటారు. అదేవిధంగా విశేషణం స్వభావాన్ని తెలియజేసేటువంటి దాన్ని విశేషణము అని చెప్పేసి అని అనొచ్చు. ఒక నంబర్ అనేటువంటిది కూడా విశేషణం కిందకే వస్తుంది. ఇక్కడ నెక్స్ట్ది అవ్యయం. అవ్యయం అంటే ముందు నిర్వచనం రాత్రి కానీ లింగ వచన విభక్తులలో మార్పు లేనటువంటిది.
లింగ వచన విభక్తుల్లో మార్పు లేనటువంటి దాన్ని అవ్యయము అని చెప్పేసి అని అంటారు. లింగము అంటే స్త్రీలింగం, పుల్లింగం, అంటే మేల్ ఫిమేల్ జెండర్ అంటారు చూసారు ఇంగ్లీష్లో, అది స్త్రీలింగం స్త్రీలింగం అయితే స్త్రీలింగం, పుల్లింగం అయితే పుల్లింగం. వచనము అంటే ఏకవచనం, బహువచనం. విభక్తులు దుమ్ములు ప్రథమ విభక్తి, నిన్ను పూర్తి గురించి ద్వితీయ విభక్తి, ఈ విధంగా విభక్తులన్నీ కూడా మీరు నేర్చుకుని ఉన్నారు. ఆ విభక్తులు వీటిల్లో ఏ సెంటెన్స్ ఉపయోగించినప్పటికీ కూడా మనకి అవ్యయం అనేటువంటి పదం అన్నిటికీ వరడు అనేటువంటి కామన్ గా వస్తుంది. ఈ కామన్ గా వచ్చేటువంటి వరడు ఏదైతే ఉంటుందో దీన్ని అవ్యయము అని చెప్పేసి అని అంటారు. ఆశ్చర్యార్థకం కలిగించేటువంటి వాక్యాలను అవ్యయంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఉదాహరణ, అయ్యో ఆయన క్రింద పడ్డాడు, ఇది ఒక సెంటెన్స్. ఈ పుస్తకాలు మీకు పుస్తకాల్లో ఉండవు, ఇది నేను సొంతంగా రాస్తున్నాను ఉదాహరణ. ఇక్కడ అయ్యో ఆయన కింద పడ్డాడు, ఆయన అనేటువంటిది మనకి సర్వనామం అవుతుంది. పడ్డాడు అనేటువంటిది దీని గురించి ఇంకా మనం మాట్లాడుకోలేదు, అది క్రియ అవుతుంది అనుకోండి. ఇక్కడ అయ్యో అనేటువంటిది ఏంటి? అది ఏకవచనమా, బహువచనమా, స్త్రీలింగమా, పుల్లింగమా? లింగవచన విభక్తుల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ మార్పు రాదు. అయ్యో, ఆహా, ఆహా, నాకు ఎన్ని మార్కులు వచ్చాయో, అబ్బా మా నాన్నగారు నన్ను బాగా మెచ్చుకున్నాడు, ఇలా ఏదైనా సరే ఆశ్చర్యార్థకాన్ని కలిగించేటువంటి వాక్యాల్ని అవ్యయము అని చెప్పేసి అని అంటారు. దానికి నిర్వచనం ఏంటి అంటే లింగవచన విభక్తుల్లో మార్పు రానటువంటిది. మీకు ఎగ్జామ్లో అడుగుతాడు, లింగవచన విభక్తుల్లో మార్పు రానిది ఏది అని. లింగవచన విభక్తుల్లో మార్పు రానిది ఏది? అవ్యయము అని చెప్పేసి చెప్పాలి. అవ్యయము అనగా పేరును తెలియజేయనిదా, లేదంటే పేరుకు బదులుగా ఉపయోగించేటువంటిదా, లేదు అనుకుంటే పనిని గురించి తెలియజేసేటువంటిదా, లేదా లింగవచన విభక్తుల్లో మార్పు లేనటువంటిదా అని ఆప్షన్ అడిగితే మీరు చెప్పాల్సినటువంటిది అవ్యయం అనేటువంటి ప్రశ్నకి లింగవచన విభక్తుల్లో మార్పు లేనటువంటిది అని చెప్పేసి దీనికి జవాబు రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఇది నేర్చుకోవాలి, ఈ యొక్క పదం అనేటువంటిది కూడా నేర్చుకోవాలి, ఉదాహరణను అబ్జర్వ్ చేయడం అనేటువంటిది కూడా నేర్చుకోవాలి. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మరికొన్ని ఉదాహరణలు ఏంటి అనేటువంటిది మీరు పాఠ్య పుస్తకంలో ఒకసారి పరిశీలించుకోండి. పరిశీలించుకుంటే పాఠం విన్న తర్వాత ఏమన్నా అనుమానాలు వచ్చినట్లయితే మీ యొక్క పాఠశాల ఉపాధ్యాయులు ఉంటారు కాబట్టి ఆ ఉపాధ్యాయుల దగ్గరికి వెళ్ళి ఇది నాకు అర్థం కాలేదండి చెప్పండి అని చెప్పేసి అని అడిగితే వాడు చెప్తారు. అర్థం అడగందే అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు సామెత.
కాబట్టి అడగందే టీచర్ కూడా సమాధానం చెప్పలేదు. మీలో ఉండేటువంటి అనుమానాలు ముందే గ్రహించి ఈ అనుమానాలు వస్తాయి అని చెప్పేసి భావించి ముందుగానే చెప్తా ఉంటారు టీచర్. అది మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఒకవేళ అలా కనుక చేయకపోతే ఇంటికి వెళ్ళిన తర్వాత అయినా సరే పుస్తకం తీసి ఈ రోజు పాఠం ఇది చెప్పారు కదా, దీనికి సంబంధించిన ఉదాహరణలు ఏమున్నాయి అని పుస్తకంలో పేజీలు తిరగేసి ఆ ఉదాహరణను పరిశీలించి మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి ముందు. అర్థం కాకపోతే ఆ పదం ఏదైతే మనకు అర్థం కాలేదో దాన్ని అండర్లైన్ చేసుకొని అండర్లైన్ చేసిన వాడు మర్చిపోకుండా తిరిగి వెంటనే పాఠశాలకు వచ్చిన వెంటనే మళ్ళీ దానికి సమాధానం ఏంటి అనేటువంటి టీచర్ దగ్గర అడిగి తెలుసుకోవాలి. అడిగి తెలుసుకోవడంలో తప్పు కాదు, తెలియకపోవడం తప్పు కాదండి, తెలుసుకోకపోవడం తప్పు. ఈ ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి విద్యార్థులు. ఇక్కడ నెక్స్ట్ మనం భాషా భాగంలో ఉన్నాం కాబట్టి క్రియ, ఐదోది క్రియ. క్రియ అంటే పనిని గురించి తెలియజేయనది. పనిని గురించి తెలియజేయనది క్రియ. ఈ క్రియాపదాల్లో ఒక పని చేసేటప్పుడు పనిని గురించి తెలియజేసేటువంటి దాన్ని క్రియ అని చెప్పేసి అని అంటారు. ఏ పని చేస్తున్నాడు, కర్త చేసేటువంటి పనిని గురించి తెలియజేయడం. కర్త కర్మ క్రియ అనేటువంటి మనం తర్వాత పాఠంలో మనం నేర్చుకుంటారు. ఇక్కడ పనిని గురించి తెలియజేసేటువంటి క్రియ. ఇప్పుడు చూడండి, విద్యార్థి బడికి వచ్చాడు. విద్యార్థి బడికి వచ్చాడు, ఇది పదం. ఇక్కడ విద్యార్థి ఇక్కడ వచ్చాడు అనేటువంటిది, రావడం అనేటువంటిది ఒక పని. ఈ పనిని గురించి తెలియజేస్తుంది కాబట్టి వచ్చాడు, వెళ్ళాడు, తిన్నాడు, ఇవన్నీ కూడా దాదాపు మీరు బాగా బాగా గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న క్లూ కూడా ఇస్తాను నేను. క్రియాపదాలు దాదాపుగా వాక్యం యొక్క చివర ఉంటా ఉంటాయి కాబట్టి గమనించండి. వాక్యం చివర లేనటువంటి క్రియాపదాలు కూడా ఉంటాయనుకోండి, కానీ దాదాపుగా క్రియాపదం అనేటువంటిది చివర ఉంటుంది, ఇది గుర్తుపెట్టుకోవాలి. కొన్ని ఉదాహరణలు మాత్రం ఈ విధంగా మధ్యలో వచ్చేటువంటి రెండు వాక్యాలు ఇస్తే కనుక కొన్ని క్రియాపదాలు మధ్యలో కూడా వస్తాయి. ఇప్పుడు విద్యార్థి బడికి వచ్చాడు, అతడు చదువుకున్నాడు, అది కూడా రాస్తాను చూడండి. కొని అతడు చదువుకున్నాడు. ఇక్కడ రెండు వాక్యాలు ఉన్నాయి. ఇందులో క్రియలు ఏమి వచ్చాయి? వచ్చాడు అనేటువంటి మొదటి సెంటెన్స్ లో క్రియ, చదువుకున్నాడు అనేటువంటిది రెండవ సెంటెన్స్ లో క్రియ. చదువుకోవటం కూడా ఒక పనే. ఈ విధంగా పనిని గురించి తెలియజేసేటువంటి వాటిని మనం క్రియ అని చెప్పేసి అని చెప్పాలి. పాఠశాలలో విద్యార్థులు చదువుకున్నారు, విద్యార్థులు పాఠశాలకు వచ్చారు, ఈ విధంగా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఇప్పుడు వరకు మనం నేర్చుకున్నటువంటి అంశాలు ఒక్క 2 నిమిషాల్లో మళ్ళొక్కసారి రిపీట్ చేస్తున్నాను. ఎందుకంటే సెకండ్ లాంగ్వేజ్ విద్యార్థులు కాబట్టి ఎంత జాగ్రత్తగా ఎంత విశదీకరించి చెప్తే అంత తేలిగ్గా వాళ్ళు అర్థం చేసుకుంటారు. కాబట్టి మరొక్కసారి నేను ఈ యొక్క అంశాలన్నింటినీ కూడా ఒక 2 నిమిషాల్లో చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి. మనం చెప్పుకునేటువంటి పాఠం అంశం పేరు భాషా భాగాలు. దీనికి సంబంధించి మనకి పరీక్షల్లో 2 మార్కులు వస్తాయి. ఇప్పుడు పాఠం జాగ్రత్తగా వింటే, దీన్ని అర్థం చేసుకుంటే ఆ 2 మార్కులు మీ జేబులో ఉన్నట్టే. తేలిగ్గా గుర్తుపట్టగలరు, తేలిగ్గా పరీక్ష రాయగలుగుతారు. ఇక్కడ చూడండి, మొట్టమొదటిది నామవాచకం అని చెప్పాను. నామవాచకం అంటే పేరును తెలియజేసేటువంటి వాటిని నామవాచకాలు అంటారు. అది మనిషి పేరు కావచ్చు, జంతువు పేరు కావచ్చు, వృక్షం పేరు కావచ్చు, వస్తువు పేరు కావచ్చు, ఏదైనా సరే పేరును తెలియజేది నామవాచకం. నెక్స్ట్ సర్వనామం. పేరుకి ఆల్టర్నేషన్ అంటారు ఇంగ్లీష్లో. పేరు బదులుగా ఉపయోగించేటువంటి దాన్ని సర్వనామం అని చెప్పేసి అని పిలుస్తారు. అంటే ఆమె, అతడు, అది, అవి, ఇవన్నీ కూడా సర్వనామానికి ఉపయోగించేటువంటి పదాలు, వాక్యాన్ని బట్టి వస్తాయి. నెక్స్ట్ విశేషణం. విశేషణం అంటే నామవాచకం యొక్క గుణాన్ని, స్వభావాన్ని తెలియజేసేటువంటి వాటిని విశేషణాలు. మంచి, చెడు, అదేవిధంగా ఒక రంగును తెలియజేసేటువంటిది, పెద్దది, చిన్నది, ఇట్లాంటి పదాలన్నీ కూడా విశేషణాలకి వస్తాయి. నెక్స్ట్ అవ్యయం. అవ్యయం అంటే లింగవచన విభక్తుల్లో మార్పు లేనటువంటి, ఏకవచనం కానీ బహువచనం కానీ, అదేవిధంగా స్త్రీలింగం కానీ పుల్లింగం కానీ, విభక్తులు ప్రత్యయాలు వీటిలో కానీ సెంటెన్స్ రాసినప్పుడు మార్పు అనేటువంటిది లేకుండా ఏదైతే పదం ఉందో ఆ పదాన్ని మనం అవ్యయం అనుకోవచ్చు. ఉదాహరణకి అయ్యో, ఆహా, అతడు, అక్కడ, ఇక్కడ, ఇట్లాంటి పదాలు ఇవన్నీ కూడా అవ్యయాల కింద వస్తాయి. నెక్స్ట్ క్రియ. క్రియ అంటే పనిని తెలియజేసేటువంటి దాన్ని క్రియ అంటారు. నామవాచకం చేసేటువంటి పని అంటే ఇక్కడ కర్త చేసేటువంటి పనిని గురించి తెలియజేసేది మనం క్రియ అని చెప్పుకోవచ్చు. మరి ఈ పాఠం మీ అందరికీ అర్థమైందని భావిస్తూ, ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి V9 channel వారికి, ఈ అవకాశం నాకు కల్పించినటువంటి ప్రియదర్శిని స్కూల్ మేనేజ్మెంట్ శ్రీమతి షబానా అక్బాల్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, విన్నటువంటి విద్యార్థులందరికీ ఆశీస్సులు అందజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇక్కడ ముగిస్తున్నాను. తర్వాత కార్యక్రమంలో మనం కర్త, కర్మ, క్రియ ఎలా గుర్తుపట్టాలి అనేటువంటి విషయాలు తెలుసుకుందరు. కానీ ధన్యవాదాలు.